హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ రీడింగ్ ఏంటి అనేది చూద్దామండి. ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇచ్చింది, మీ సమస్యలు మీకు తీరిపోతాయా, మీ కోరికలు నెరవేరుతాయా అనేది ఇప్పుడు చూద్దాం. ఎస్ఆర్ నో చూద్దామండి. టూ కార్డ్స్ తీస్తాను, number one and number two. మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారు అనేది మీరు కమెంట్లో పెట్టండి, ఓకేనా? అలాగే పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబరు డీటెయిల్స్ పెడతానండి. ఫస్ట్ డిస్క్రిప్షన్లో ఉండే డీటెయిల్స్ మొదట చదవండి, తర్వాత నాకు మెసేజ్ చేయండి. నెంబర్ పెట్టాను, ఆ నెంబర్కి మెసేజ్ మాత్రం చేయండి, ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, తర్వాత నేను డీటెయిల్స్ పంపి పెడతాను, ఓకేనా? ఇంకా రీడింగ్ చూద్దామండి. టూ కార్డ్స్ తీస్తాను, number one and number two. Number one, okay, number one ఏంటి వచ్చింది అంటే four forty six, the thinking man. So
ఇది ఎస్ కార్డ్ అండి. ఎస్ థింకింగ్ మ్యాన్ అంటే అతని చేతిలో క్రిస్టల్ ఉంది, చూసేదానికి ఎలా ఉన్నాడు, కొంచెం నాలెడ్జబుల్గా ఉన్నాడు కదా. సో ఎస్ అనేది కార్డ్ అండి, ఎస్ కార్డ్ ఇది. సో మీకు మీరు అనుకోండి విష్ ఫుల్ఫిల్ అవుతుంది, మీకు యూనివర్స్ నుంచి ఒక మంచి గిఫ్ట్ అనేది వస్తుంది. సో మీరు అనుకోండి కోరిక నెరవేరుతుంది, మీరు అనుకోండే సమస్య తీరుతుందండి, మీకుండే సమస్య కూడా తీరుతుంది, ఏది అనుకుంటారో అది నెరవేరుతుంది అనేసి వచ్చింది ఇది. ఈ కార్డ్ is good card అండి, మంచి కార్డు. అంటే ఒక నాలెడ్జబుల్ పర్సన్ అనేవాళ్ళు మీకు పరిచయం అవుతారు. సో వాళ్ళ వలన మీరు చాలా విషయాలు తెలుసుకుంటారు. అలాంటి మంచి నాలెడ్జబుల్ కార్డ్ ఇది, నాలెడ్జబుల్ పర్సన్ అది. Yes card.
Next second one చూద్దాం. ఒక్క నిమిషం చూస్తాం. ఓకే, అటాచ్మెంట్, అటాచ్మెంట్ అని వచ్చిందండి. సో నో అండి, మీరు అనుకోండి కోరిక ఇది నో అని, ఖచ్చితంగా నో అని వచ్చేసింది. అంటే మీరు ఏదో సందిగ్ధంలో ఉన్నారు, ఏదో బందీలో ఉన్నారు, ఒక మీ మనసుని బంధించినట్టు ఉన్నారు, ఫ్రీగా వదలడం లేదు, ఒక రకమైన నెగిటివిటీతో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీస్తో ఉన్నారు. కాబట్టి మీరు అనుకోండి కోరిక చాలా కష్టం అండి నెరవేరడానికి, కొంచెం చాలా బాధలోనే ఉన్నారు మీరు. సో ఇది ఒక మీ మనసుకి ఒక ముసుగు అనేది వేసుకున్నారు, ఫ్రీగా లేరు, సంతోషంగా లేరు మీరు. సో మీ కోరిక నెరవేరదు అని వచ్చింది.
అంటే ఈ కార్డుని బట్టి చూస్తే మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, బర్డన్స్ ఉన్నాయి. సో కొంచెం డిలే అవుతుంది, మీరు వేచి చూడాల్సి ఉంటుంది అని వచ్చిందండి. ఓకేనా? Thank you.